తెనాల్లో యువకులను పోలీసులు నడి రోడ్డుపై కొట్టిన ఘటనపై హోంమంత్రి అనేత స్పందించారు రౌలి షెట్టర్లు గంజాయి బ్యాచ్ కు శిక్ష వేస్తే తప్పు ఏంటది ప్రశ్నించారు దీనికి కులాన్ని మాతాన్ని అంటగట్టడం సరికాదన్నారు సెల విషయాన్ని కూడా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఎక్కాను కంట్రోల్ చేయాల్సింది పోలీసు పోలీసులు చేతిలోకి తీసుకోవడం విషయం ఏంటంటే ఒకటండి నాకు అర్థం కాదు ఏంటంటే తప్పు చేసిన వాళ్ళ ఏంటి వాళ్ళు అదొక్కడ చెప్పాలి క్యాంక్షన్ కూడా మా వాళ్ళు కాబట్టి అంతే వాళ్ళ మీద ఎన్ని రౌట్స్ అసలు తెనాల్లో సోషల్ రెస్పాన్సిబిలిటీ ఒక్కసారి తెన్నాళ్ళు వాళ్ళ యొక్క నేచర్ ఏంటి వాళ్ళ యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటి అనేది ఒకసారి చెక్ చేయాలి యాక్చువల్గా ఒక గంజా పోలీస్ డిపార్ట్మెంట్ మీద చేంజ్ చేసుకున్నారు అంటే ఒకసారి దానికి కూడా వీళ్ళు రాసి మీరు కూలిమెసి దానికి కులాన్ని అంతకడితే మతాన్ని అంతకడతా ఉంటే పోలీసులు సారి ఆలోచించాలి అంటే పోలీసు యాక్షన్ తీసుకోలేదు ఏదైనా ఒక స్టెప్ ఫార్వర్డ్ అయిస్తే ఈ రకంగా మాట్లాడలేదు అంటే నేనేమంటారంటే కొంతమంది ఒక డిపార్ట్మెంట్ చేసుకునే వాళ్ళు అలాగే నేను అమాయకులను మంది పెడితే నేను ఒకటే మాట్లాడుతున్నాను ఇదే ఎక్స్సీఎం ఈయన జగన్మోహన్ ఏదైనా ఇప్పుడు ఏదో పెడుతున్నారు ఎందుకు కూడా వస్తారు అంటే నేను డైరెక్ట్ క్వశ్చన్ అండి డాక్టర్ సుధాకర్ డాక్టర్ సుధాకర్ అనే మాస్క్ కలిగిన పాపానికి నడి రోడ్డు మీద రెండు నుంచి వచ్చారు చుట్టూ అయిపోయి కొట్టు సందర్భం మర్చిపోయారు మరి ఆ రోజు ఎందుకు పాటలు జగన్మోహన్ రెడ్డి ఆ రోజు అయితే భావ ఆ రోజైతే అదే చంద్రబాబు నాయుడు గారు అమరావతి చూడటానికి వెళ్తే బస్సు మీద రాళ్ళు ఉంటే ఆ రోజు ఎందుకు రాల్ ఇస్తారంటే భావ స్వచ్ఛత రంగనాడు అదే పోలీసు డిసిపి ఆఫీస్కి పక్కనే ఉన్న సెంట్రల్ ఆఫీస్ మీద దాడి చేస్తే మా కార్యకర్త బీపీ వచ్చింది అంటే ఇవన్నీ ఎక్స్సీఎం మాట్లాడడం మాట్లాడలే ఈ ఈరోజు అదే వరప్రసాద్ అని మన రాజమండ్రిలో వన్ అని ఇసుక మాఫియా గురించి మాట్లాడితే పోలీస్ స్టేషన్లో కూర్చొని శిరోమండనం చేస్తే అది ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు దళిత నాయకులు ఆ రోజు దళితులు ఎందుకు శివమండనం చేశారో అని చెప్పి ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు ఆ రోజు ఎందుకు వరంప్రసాద్ ఇంటికెళ్ళి పలకరించలేదు ఆ రోజు ఎందుకు డాక్టర్ సుధాకర్ పలకరించలేదు ఆ రోజు ఎందుకు ప్రవీణ్ ఇంటికెళ్లి పలకరించలేదు అంటే కులివెంద రాగమ్మ అనే అమ్మాయిని చాలా తోటలుగా నచ్చ చేస్తే మేము వెళ్తే మా మీద ఎక్కడా సూచన పెట్టారు మరి పులివెందుల కూడా నాలుగు ఇంటికి ఎందుకు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి వెళ్తే ఈ రోజు రాజకీయ గురించి కులాలని మతాలని రెచ్చుకోవడానికి మాత్రమే ఈరోజు తప్పు చేసిన వాళ్ళ ఇంటికి అదేవిధంగా గాంజాయ్ బ్యాచ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నానంటే అతని బ్యాక్గ్రౌండ్ ఏంటో మనం కూడా అలా బాగా ప్రజలు కూడా ఓకే ఎందుకంటే మాట్లాడుతున్నాను సజన గారు చేతులు లాస్ట్ హోమ్ మినిస్టర్ చేతుల్లో కానీ సీఎం చేతిలో గానీ పోలీస్ డిపార్ట్మెంట్ ఉండేది సజ్జన గారి చేతిలో ఉన్నాను ఆ కట్టుకొని మా టీడీపీ వాళ్ళందరినీ ఒకసారి స్టూ తీసుకుని ఆ పోలీస్ డిపార్ట్మెంట్ ఈ సంవత్సరం కాలంగా మా డీసీపీ గారు మా సిపి మా ఎస్పీలు ఆఖరికి ఫోట్ కార్డు కూడా